Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. నూతన సంవత్సరంలో మొట్టమొదటి పరిశుద్ధ దినములో మనం ప్రవేశించాము. నా దేవుడు ఈ పరిశుద్ధ దినములో మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాము. ఈ దినముకే ఏర్పాటు చేయబడినటువంటి పాఠ్య భాగము మరి 95వ కీర్తన 7వ మాట ఈ విధంగా రాయబడి ఉంది. రండి, నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించినటువంటి ఆయన సన్నిధిని మోకరింతము. ఈ మాటలను మరొకసారి చదువుతున్నాను. రండి, నమస్కారము చేసి సాగిలపడుదము. ప్రభు మనల్ని అందరినీ పిలుస్తున్నాడు ఈరోజు. వేరెవర్ you are, నువ్వు ఈరోజు ఆఫీస్ అంతా 6 రోజులు పని చేసి, వ్యాపారం 6 రోజులు చేసి, ఇంట్లో కార్యకలాపాలు 6 రోజులు చేసి, 7వ రోజు నువ్వు ఇంటిలో ఉండొద్దు, దేవుని మందిరంలోనికి వచ్చి నన్ను పూజించి నా ద్వారా నీవు దీవెనలు పొందు అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ ఒక మంచి మాటలు రాయబడ్డాయి. రండి, నమస్కారము చేసి సాగిల పడుదము. భక్తుడు చాలా బాగా రచిస్తున్నాడు. ఎందుకు ఆయనను సాగిల పడాలి అని అంటే, ఆయన ప్రధాన యాజకుడు కాబట్టి మనం సాగిల పడాలి. ఆయన అనంత జ్ఞాని కాబట్టి సాగిలపడాలి. ఆయన సృష్టికర్త కాబట్టి సాగిలపడాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి సాగిలపడాలి. ఆయనను సాగిలపడలేనటువంటి ప్రతి జీవితము కూడా ఆశీర్వదించబడదు. ఎవరైతే సాగిలపడతారో, ఎవరైతే ఆయన్ని పూజిస్తారో వాళ్ళ జీవితాలు ఆశీర్వదించబడతాయి. మందిరములో నుండి వాళ్ళ జీవితాలు ఆశీర్వదించబడతాయని వాక్యము తెలియజేస్తుంది. అహరోను ప్రధాన యాజకుడు, కానీ అహరోను కంటే గొప్ప యాజకుడు నా దేవుడు. ఎందుకంటే ఆయన విలువైన రక్తము చిందించాడు. సొలొమోను జ్ఞానియే, కానీ సొలొమోను కంటే జ్ఞానవంతుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆనాడు బాలుడైనటువంటి యేసు క్రీస్తును చూచినట్టు వచ్చినటువంటి జ్ఞానుల సహితము వాళ్ళు మరి అంతరిక్షంలో గెలక్సీ పాలపుంతలను వాటి యొక్క గమనాలను కూడా చెప్పేటువంటి శాస్త్రజ్ఞులే సాగిల పడితే, మరి మహారాజు అయినటువంటి దావీదే సాగిల పడితే, సొలొమోను సాగిల పడితే, అహరోను సాగిల పడితే, మోషే సాగిల పడితే, ఈరోజు మనము ఖచ్చితంగా రండి, నమస్కారము చేసి ఆయన ఎదుట సాగిల పడదాము. ఎందుకంటే గొప్ప దేవుడు మన జీవితాల్లో ఆయన ఎదుట సాగిలు పడినప్పుడు, సరౌండ్ అయినప్పుడు నీ జీవితాలను మారుస్తాడు, నీకు సమాధానాన్ని దయచేస్తాడు, నీకు స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని, పరిశుద్ధతను నా దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అటు దీవెనలు నా దేవుడు మందిరములో ఉండి మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్.
మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల యేసయ్య వందనాలు. మరొకసారి ప్రభా మీ పాద సన్నిధికి వస్తున్నాం. మేమందరము ప్రభా నైనా సాగిలపడి ప్రభా నైనా నిన్ను నమస్కరించడానికి మీ మందిరానికి వస్తున్నాం. మా యొక్క ప్రభా నైనా ఆ యొక్క ఆరాధన మీరు స్వీకరించండి. మీ మందిరంలోని మమ్మల్ని అందరినీ దీవించండి. ప్రతి ఒక్కరిని నెమ్మది కలిగించండి. మొట్టమొదటి ఆదివారంలో ప్రభా మీ బలమైన ఆత్మ అభిషేకాన్ని ప్రతి జీవితాల్లో దయచేయండి. యేసు నామమున మేము పొంది నమ్ముచున్నాము తండ్రి, ఆమేన్.